హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను పాల మీద మీగడతోటి వెన్నపూస చేసి దాంతో నెయ్యి ఎలా తయారు చేయాలో సులభంగా మీకు నేను చూపించాను. దీనికి మనం ఎక్కువ కష్టపడక్కర్లేదండి, చాలా ఈజీగా ఒక 5 నిమిషాలు తయారు చేసేసుకోవచ్చు. నెయ్యి మనం ఇలా ఇంట్లోనే హైజీనిక్గా చక్కగా చేసుకుంటే బాగుంటుంది. 10 రోజులకు ఒకసారి చక్కగా చూడండి ఎంత నెయ్యి వస్తుందో. కాబట్టి మనం ఇంట్లోనే తయారు చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వీట్స్ చేసుకోవచ్చు, అన్నింటిలోకి వాడుకోవచ్చు, చక్కగా పిల్లలకి పెట్టచ్చు. నెయ్యి చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. ఈ నెయ్యిని ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ వీడియో నేను మీకు చూపించాను. ఆ ప్రాసెస్ ఏంటో మీరు చూసేయండి. పాలు ఇలా సన్నటి సెగ మీద ముందు చక్కగా కాగబెట్టుకోవాలి. ఈ వెన్నపూస చేసుకోవడానికి ముందుగా మనం ఈ పాలు పోయించుకుంటాం కదండి రోజు. ఆ పాలు చక్కగా సన్నటి సెగ మీద స్టవ్ మీద కాగబెట్టుకోవాలి. కాగబెట్టుకుని చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే అవి దాని మీద చక్కగా మీగడ చక్కగా ఒక లేయర్ లాగా అట్టలాగా వచ్చేస్తుంది అనమాట. చూసారా? దాన్ని మనం ఇట్లా ఒక గరిటెతోటి, ఇచ్చిలులు గరిటె ఉంటుంది కదా, ఇచ్చిలులు గరిటెతోటి దాన్ని తీసి రోజు ఒక బాక్స్ మనం స్టోర్ చేసుకుంటే ఒక 10 రోజులకి మనం తీసి దాన్ని మిక్సీలో వేసుకుంటే చక్కగా వెన్నపూస చేసుకోవచ్చు మనం. ఇది చూడండి, ఇట్లా ఒక తెట్టలాగా వచ్చేస్తుంది అనమాట, ఒక అట్టలాగా. ఈరోజు నేను మిక్సీలో వేసేస్తున్నానండి. రోజు నేను తీసి ఒక గిన్నెలో స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. పాలు అడుక్కు వెళ్ళిపోతే చక్కగా మీగడ వరకు మనకి గరిటెలోకి వచ్చేస్తుంది. ఇలా మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత అట్లా సన్నటి సెగ మీద కాగబెట్టుకుంటే పాలు ఈ మీగడ అనేది బాగా చక్కగా వస్తుంది అనమాట, మందంగా. ఇది చూడండి, నేను ఒక 10 రోజుల నుంచి తీసి పెట్టిన మీగడ అనమాట. ఇట్లా ఒక గిన్నెలో తీసి పెట్టాను. ఇలా తీసి పెట్టిన ఈ మీగడని ఒక అరగంట ముందు తీసి పెడితే చాలు బయటికి. మరీ చల్లగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు అనమాట. కొంచెం మీడియంగా ఉండాలి కూలింగ్ అనేది. అప్పుడు దాన్ని మనం మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుంటే వెంటనే వచ్చేస్తుంది ఈ వెన్నపూస అనేది. మీకు చూపిస్తూ ఉండండి. ఇప్పుడు నేను తీసి ఒక అరగంట అయింది, కొంచెం లూజ్ అయింది చూసారా. దీన్ని ఇప్పుడు నేను మిక్సీలో వేసేస్తాను. ఇలా ఉండాలి. ఇలా పడేయగానే మనకి మిక్సీలో పడిపోవాలన్నమాట.
కనరాని నగవులకు కవితాంజలి.
ఇలా మొత్తం ఇందులో వేసేసుకుని మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. చూసారా, నేను వాటర్ కూడా యాడ్ చేయలేదండి. అలా తిప్పాను, ఒక్క నిమిషంలో అలా వచ్చేసింది. అంతే, మనం ఎక్కువ కష్టపడిన కూడా కష్టపడక్కర్లేదు. ఈ వెన్నపూస అనేది మనకి టెంపరేచర్ మీద ఆధారపడి ఉంటుంది. సమ్మర్లో మనకి ఒక్కోసారి ఎంత తిప్పినా కూడా వెన్నపూస రాదు, అది స్మూత్గా అలా ఉంటుందన్నమాట. అప్పుడు కొంచెం చల్లటి నీళ్ళు పోస్తే మనకి వెన్నపూస వస్తుంది. అదే ఇప్పుడు చలికాలంలో ఇప్పుడు కూడా ఒక్కోసారి రాదు మనకి. అటువంటప్పుడు కొంచెం వేడి నీళ్ళు పోసుకోవాలన్నమాట, లైట్గా గోరువెచ్చగా. లేకపోతే ఆ మీగడ ఆ కూలింగ్ తగ్గే వరకు ఉంచి కొంచెం కూలింగ్ ఉన్నప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు వెంటనే ఇలా వచ్చేస్తుంది, ఎక్కువ కష్టపడక్కర్లా. ఇలా మొత్తం ఒక గిన్నెలో వేసేసుకుని మనం
పాంజలి ముద్దై
చూసారా ఎంత బాగా వచ్చేసిందో చక్కగా.
సనకలకు గీతాంజలి.
కొంచెం నీళ్లు పోసి మనం కడిగేసేసుకుందాం దీన్ని. ఒక 10 రోజుల నుంచి మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, స్మెల్లే ఉండదు. వెంట వెంటనే మనం 10 రోజులు కల్లా చేసేసుకుంటాం కాబట్టి ఏదైనా ఒకసారి 2 సార్లు కడిగేసేసుకుంటే నీళ్ళలో బాగుంటుంది. ఇప్పుడు ఈ నీళ్ళని మనం ఈ మిక్సీ జార్లోనే పోసేద్దాం.
సంతకలకు గీతాంజలి, కనరాని నగవులకు కవితాంజలి.
ఇందులో ఉన్న కొంచెం వెన్నపూస కూడా మనం ఇలా వేసేస్తే సరిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి కడిగేసుకుందాం. ఇప్పుడు ఈ నీళ్ళని మనం మొక్కలకి అట్లా పోసేస్తే చాలా మంచిది. ఈ నీళ్ళు వేస్ట్ చేయొద్దండి. దీన్ని ఇలా ఒక గిన్నెలో వేసేసుకుని మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. దీన్ని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుంటే సన్నటి సెగ మీద చక్కగా కాలుతుంది. ఈ వెన్నపూస అనేది చక్కగా కరుగుతుంది, బాగుంటుంది అప్పుడు టేస్ట్ కూడా. ఇలా కలుపుతూ ఉండండి మధ్య మధ్యలో, లేకపోతే లోపల అతుక్కున్నట్టుగా అవుతుంది. గోదావరి గిన్నెకి మాడిపోయి అతుక్కుపోతుంది గిన్నెకి, మళ్ళీ మనం తోముకోవాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకని ఇలా చక్కగా ఒక గరిటతో కలుపుతూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. చూసారా, అయిపోవచ్చింది. ఇంకో కొంచెం సేపు ఉంచితే చాలు. ఈ గిన్నెలో ఉన్న ఈ గోదావరి అంటారు కదా నల్లగా, అది నల్లబడితేనే మనకి నెయ్యి బాగా కాగినట్టు, లేకపోతే నెయ్యి తెల్ల తెల్లగా ఉంటుందని టేస్ట్ ఉండదు. కొంచెం ఎర్రగా అవ్వాలి నెయ్యి ఎప్పుడైనా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనం కొంచెం మెంతులు వేసుకుందామండి. మెంతులు వేసుకోవటం వల్ల స్మెల్ అనేది బాగుంటుంది అనమాట నెయ్యి. ఈ తమలపాకు కూడా వేసుకుందాం. ఇది వేసుకుంటే నెయ్యి పాడవదనమాట, ఎన్ని రోజులైనా కూడా ఫ్రెష్గా ఉన్నట్టుగా ఉంటుంది.
పుష్పాంజలి ముద్దైన పెదవులకు అంజలి, సంతకలకు గీతాంజలి, కనరాని నగవులకు కవితాంజలి.
చూసారా, నెయ్యి కొంచెం ఎర్రబడింది, ఆ గోదావరి అంతా కూడా నల్లగా అయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ వేడికి ఇంకొంచెం ఎర్రబడుతుంది, ఇంకా ఆఫ్ చేసేద్దాం. కొంచెం చల్లారిన తర్వాత మనం ఒక గాజు సీసాలో పోసేసుకుందాం, లేకపోతే ఒక టిఫిన్లో పోసేసుకుందాం. ఇదిగోండి చల్లారిపోయింది నెయ్యి, కొంచెం వేడిగా ఉంది అంతే. ఇప్పుడు దీన్ని ఒక గాజు సీసాలో పోసేసుకుందాం.
అంజలి నీ చూపులు వెన్నెల వెల్లువే, అంజలి నా ఊపిరై పలికెను పల్లవే, కన్నుల పూలే కనలేరా.
చూసారా ఎంత చక్కటి నెయ్యి వచ్చేసిందో మనకి. అసలు ఇల్లంతా ఘుమఘుమ వాసనలు వచ్చేస్తుందండి నెయ్యి కరిగేసరికి. అసలు ఎంత బాగుందో, మంచి వాసన వస్తుంది. మనం చక్కగా ఇంట్లోనే ఇలా చేసేసుకోవచ్చు. బయట కొనేదానికంటే ఇలా మనం ఇంట్లో చేసుకుని రెడీ ప్రిపేర్ చేసుకుంటే అది ఎంతో బాగుంటుంది. ఈ గిన్నెలో అడుగున ఉంది చూడండి ఈ గోదావరి. ఇది చాలా టేస్ట్గా భలే ఉంటుందండి. నేనైతే స్పూన్తో మొత్తం గీకేసేసి తినేసేస్తాను. ఈరోజు ఇంకా కొంచెం తక్కువ వచ్చింది ఎందుకునో, లేకపోతే రోజు కొంచెం ఎక్కువ వచ్చేది. అసలు చాలా బాగుంటుందండి. మీలో ఎవరైనా తింటారా ఈ గోదావరి? అసలు మీరు గోదావరి అనే అంటారా? అది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే చక్కగా తినేస్తా స్పూన్తో గీకేసేసి మొత్తం. ఇంతేనండి, చక్కగా కమ్మటి నెయ్యి తయారు చేయడం అయిపోయింది. మీరు కూడా చక్కగా ఇలా ఇంట్లోనే తయారు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.